నమస్తే, మీరు చూస్తుంది భూమిపుత్ర, నేను క్రాంతి. ప్రస్తుతం మనతో ఒక యువ రైతు ఉన్నారు. ఆ రైతు పేరు మడూరి రాజిరెడ్డి. ప్రస్తుతం మనం సూర్యాపేట జిల్లా అడ్డగూడూరు మండలం పాటిమట్ల గ్రామంలో ఉన్నాం. ఇక్కడ ఒక 20 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న మామిడి తోట, శ్రీగంధం, అదేవిధంగా 12 ఎకరాల్లో అలోవెరా, సో రకరకాల పంటలు సాగు చేస్తున్న రాజిరెడ్డి గారు అలోవెరా జ్యూస్ తీసేందుకు ఒక ప్రాసెసింగ్ యూనిట్ కూడా పెట్టారు. సో ఈ వివరాలన్నీ, ఈ సాగుకు సంబంధించి రాజిరెడ్డి గారి అనుభవాలను మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజిరెడ్డి.
నమస్తే. అంటే నేను ఫస్ట్ ఇది అలోవెరాను ఇక్కడి నుంచి వెళ్ళి నార్మల్గా ఏంటంటే ఒక దగ్గర చూసిన, పోయి చూసిన, వాళ్ళ దాన్ని చూసేసరికి నాకు బాగా అనిపించింది, అది మంచిగా అనిపించింది.
ఓకే.
దాన్ని కూడా మనం కూడా వేయాలన్న ఉద్దేశంతోనే వేసిన. ఇంకోటి ఏంటంటే ఆవులు, బర్రెలు, గొర్రెలు ఎవి కూడా తినవు దాన్ని ఫస్ట్, ఎవి కూడా తినవు.
ఓకే. తిను. అవును.
నెక్స్ట్ వన్ ఇంకోటి ఏంటంటే వాటర్ కూడా చాలా తక్కువ వాటరు, చాలా తక్కువ వాటర్ వీటికి.
ఓకే.
మనకు సింపుల్ ప్రాసెస్ ఇది.
ఓకే.
దీనికి ఒక మందులు వేసేది లేదు, స్ప్రేయింగ్ లేదు, ఏది లేకుండా రానికి.
ఓకే.
దీన్ని మనకు మంత్లీ ఒక కటింగ్, మంత్లీ ఒకసారి కటింగ్ చేసుకోవచ్చు, మంత్లీ ఒకసారి కట్ చేసుకోవచ్చు.
ఓకే. అలోవెరాని
దాని నుంచి వెళ్ళి మనము జ్యూసు, ఒకవేళ జ్యూస్ ప్రాసెసింగ్ చేయొచ్చు, లేకపోతే డైరెక్ట్ పచ్చి మట్ట కూడా అమ్మొచ్చు.
అమ్మొచ్చు.
నెక్స్ట్ పిలక అమ్మొచ్చు.
సో మీ ఇప్పుడు 10 ఎకరాల విస్తీర్ణంలోనూ 12 ఎకరాలు, 10 ఎకరాలలో ఉన్నారు.
10 ఎకరాలు అన్న, 10 ఎకరాలు
అంటే ఎట్లా వస్తుంది ఎకరానికి దిగుబడి అలోవెరా?
అన్న. ఒక ఎకరానికి ఒక టన్ను వస్తుంది అన్న ఫర్ మంత్.
ఓకే.
కరెక్ట్ చేస్తే దాన్ని మనం కరెక్ట్ చేస్తే ఒక ఎకరాకు ఒక టన్ను వస్తుంది.
టన్ను వస్తుంది.
అది పచ్చి మట్ట.
సో టన్నుకు మీకు ఎంత వర్కౌట్ అయింది రేటు?
మనకు వచ్చేసి అన్న 9 రూపీసు, 9 రూపీసు, 8 రూపీసు అట్లా పడుతుంటుంది. వాళ్ళే కట్ చేసుకోపోతారు.
వాళ్ళే కట్ చేసుకుపోతారు.
ఒకవేళ నేను కట్ చేసి ఇచ్చిన అనుకో 12 రూపీస్ యాక్సెప్ట్ చేస్తాను KG, for KG.
12 rupees KG. So ఇప్పుడు మీ దగ్గర ప్రాసెసింగ్ యూనిట్ చూసినాం, మీరు ఇందాక జ్యూస్ కూడా తీసిరు.
అవునన్నా, అవునన్నా.
సో అది ఎట్లా కేజీ?
అదైతే మనము 40 రూపీసు, 35. సమ్మర్ సీజన్లో అయితే ఇంకెక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
జ్యూస్ పాయింట్ల వాళ్ళు వస్తుంటారు, చికెన్ మన కోళ్ళ షెడ్, కోళ్ళ ఫామ్ల వాళ్ళు వస్తుంటారు.
ఓకే. కోళ్ళ ఫామ్ వాళ్ళు, కోళ్ళ షెడ్. ఓకే.
నెక్స్ట్ మళ్ళా ఎవరు ఇది
బండ్ల మీద జ్యూస్ అమ్మేటోళ్ళు కూడా.
బండ్ల మీద జ్యూస్ అమ్మేటోళ్ళు వస్తుంటారు, చాలా మంది వస్తుంటారు.
ఓకే.
ఈ ప్రోడక్ట్ మళ్ళీ సమ్మర్లో నేను హైదరాబాద్లో ఒక కంపెనీకి కూడా పంపిస్తుంటా, జ్యూస్ పంపిస్తా, జ్యూస్ పంపిస్తా.
ఓకే. జ్యూసే డైరెక్ట్ జ్యూస్ పంపిస్తారు. సో అది కేజీ 40 వర్కౌట్ అవుతుంది. అంటే ఇంకా డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
40 అయితే సమ్మర్లో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది, కొంచెం ఎక్కువ ఉంటుంది, డిమాండ్ ఉంటుంది.
ఓహో. సో మీకు ఇది 365 డేస్ ఇన్కమ్ ఇచ్చే పంటనే.
365 రోజులు పంట ఇస్తుంది.
మొక్క అమ్ముతున్నారు కదా, మొక్క ఎట్లా అమ్ముతారు రాజు?
మనం మొక్క వచ్చేసి అన్న 3 రూపీస్, 4 రూపీస్ ఫర్ ఒక మొక్క, ఒక మొక్క సేల్ అవుతాయండి, చాలా సేల్ అవుతుంటాయి మొక్కలు.
ఆహా. ఒక మొక్క బాగానే పోతాయా? ఇప్పటి వరకు ఎన్ని మొక్కలు అమ్మారు మీరు?
చాలా అమ్మొచ్చు, లెక్క అంటూ లేదు, అది లెక్క అంటూ లేదు, అది లెక్క అంటూ లేదు.
అంతేనా? లక్షలలో అమ్మి తింటారు. ఓకే.
చాలా మంది రైతులు వస్తుంటారు, తీసుకుపోతుంటారు.
ఓకే.
ఈ రైతుల కంటే ముందు ఏంటంటే ల్యాండ్స్ ఎవరన్నా కొనుక్కున్న వాళ్ళు ఉంటారు కదా, హైదరాబాద్ నుండి కొనుక్కుంటుంటారు కదా, వాళ్ళు తీసుకుపోతారు బాగా.
అవును. అవును.
ఇది ఏంటిదంటే ఒక 10 ఎకరాలు కొనుక్కున్న వాళ్ళు ఉంటారు, ఒక చిన్న ఫామ్ హౌస్ వేసుకుంటారు. అలా వాళ్ళు ఏం చేస్తారు అంటే ఈ శ్రీగంధము జామ పెట్టుకొని వాటి మధ్యలో ఇది పెడుతున్నారు.
అవును. అలోవెరా పెట్టేస్తారు.
వాళ్ళు ఈజీ ప్రాసెసింగ్ ఇది, వాళ్ళకి పెద్ద దాంతో పని లేదు, ఏది లేదు.
ఓకే.
డైరెక్ట్ వాళ్ళు మంత్లీ ఒకసారి ఎప్పుడో వచ్చినప్పుడు వాళ్ళే కట్ చేపిస్తూ, వాళ్ళు కంపెనీ వాళ్ళు వస్తున్నారు కట్ చేసుకొని కూడా, రిస్క్ లేకుండా మనకు.
అవును. ఓకే. వాళ్ళే తీసుకపోతారు.
వాళ్ళు వచ్చి వాళ్ళే కట్ చేసుకొని పోతున్నారు, లేబర్ ఛార్జ్ కూడా లేదు.
సో మనకు లేబర్ ఛార్జ్ కూడా పడదు, వాళ్ళు వస్తారు కాబట్టి. ఇప్పుడు మీ దగ్గర ప్రాసెసింగ్ యూనిట్ చూసిన నేను, అంటే ఆ యూనిట్ ఎంత అయింది, ఎట్లా కాస్ట్ ఉందా మరి అది?
అవునన్న, నాకు అది 3.5 పడ్డది అన్న, 3.5 లక్షలు పడ్డది.
ఆహా. ఏది ఆ మిషన్ ఒక్కటి?
మిషన్ ఒకటి ప్యూర్ స్టీల్, అది జంగు రాదు.
ఓహో. స్టీల్. ఓకే.
నీకు దాన్ని జ్యూస్ తీసినా కూడా జంగు రాదు, అది ఎలాంటి ఇది కాదు, జ్యూస్ కూడా ఖరాబ్ కాకుండా రోలర్స్ కానీ అంత మొత్తం స్టీల్ అది, మొత్తం స్టీల్.
ఓకే. సో బ్లేడ్స్ కానీ రోలర్స్ కానీ అన్నీ కూడా స్టెయిన్లెస్ స్టీల్. ఎక్కడ తీసుకొచ్చిరా మిషన్ అది?
అది నేను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చినాను, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చిన 3.5 లక్షలు.
హైదరాబాద్. 3.5 లక్షలు. సో షెడ్ ఆ ఏర్పాట్లు ఎంత కలిపితే మీకు 5 lakhs ఒక processing యూనిట్కే పడింది.
ఆ షెడ్ అవన్నీ ఒక 5 lakhs వచ్చినాయి. 5 lakhs shed, 5 lakhs పడ్డాయి నాకు షెడ్కు.
ఓకే. ఇప్పుడు మీరు ఇందాక అది జ్యూస్ తీస్తుంటే వేస్టేజ్ వస్తుంది మనకి, అలోవెరా మీద ఉన్న గ్రీన్ వేస్ట్ ఉంటుంది కదా, తోడుకొస్తుంది కదా, దాన్ని ఏం చేస్తారు?
అవునన్న, వేస్ట్ పైన కింద పైన తోడక ఉంటుంది. దాన్ని నేను మళ్ళా డీకంపోజ్ మన దాంట్లో ఒక గుంత తీసేసి దాంట్లో వేసేసి దాన్ని మొత్తం మళ్ళా ఎరువు లెక్క వాడతా చెట్లకు.
ఎరువులు తయారు చేస్తారు దాన్ని.
డ్రై అయిపోయినాక చెట్లకు వాడతా.
ఓకే.
ఫర్ అది నాకు మామూలుగా అయితే బయట నేను తెచ్చుకున్నప్పుడు అయితే ఒక ట్రాక్టర్కు 8,000 9,000 ఉండే. ఇప్పుడు నా దగ్గరనే ఉన్నది, నా దగ్గరనే ఉన్నది అది వేస్టేజ్ నా దగ్గరనే ఉన్నది.
ఏది ఇప్పుడు నీ దగ్గరే ఉంది ఏది అలోవెరా వేస్టేజ్తో చేసిన ఎరువు ఒక్క ట్రాక్టర్.
అది 9,000 8,000 పడుతుండే మనకు ఒక ట్రాక్టర్.
ఓహో.
అంటే మనము మందులు కొట్టాం కదన్న, బయో ఏది కూడా వాడను నేను, ఆర్గానిక్ మొత్తం, కెమికల్ ఎక్కడ కూడా లేదు, కెమికల్ వాడేది లేదు.
సో మీది ఇప్పుడు ఆర్గానిక్ మెథడ్ ఇదంతా. ఓ, టోటల్ ఎక్కడ కెమికల్ వాడరు, పెస్టిసైడ్స్. ఓకే.
నేను దేనికి కూడా కెమికల్ వేస్టేజ్ ఇట్లా కెమికల్ కొట్టేది లేదు, కలుపు మందు కానీ ఏది కానీ ఎలాంటిది కానీ వాడేది లేదు మనం.
అవును.
దీనికి ఏమున్నా మొత్తం వేస్టేజ్ ప్రోడక్ట్ ఒకటి, వేస్టేజ్ ప్రోడక్ట్ ఒకటి అంతే, ఇక ఇంకోటి వాడేది లేదు.
ఓకే. ఓకే. అంటే డీకంపోజర్ ఒకటి.
లేకపోతే ఆవు పేడ ఆవు మూత్రం అంతేగా, అంతే.
ఓకే. వీటికి చల్లేస్తారు ఇక. ఓకే.
అది కూడా ఆవు పేడనేమో కింద చెట్లకేస్తాం, ఆవు మూత్రమేమో స్ప్రేయింగ్ చేస్తాం.
అవును. అంటే మనకు తోటలో మీకు ఎక్కువ ఈ కలుపు సమస్య ఉంది కదా, కలుపు ఏం చేయదా మొక్కను?
చేస్తుంది అన్న, కలుపు చేస్తుంది, కలుపు తీపిస్తూనే ఉంటాము.
ఓకే.
ఇప్పుడు చూసిరు కదా అందులో తీపిస్తూనే ఉంటాము, ఇవి వస్తూనే ఉంటుంది కామన్.
అవును.
నేను ఇప్పుడు నేను డీకంపోజర్ కొట్టిన అనుకున్నా, అది మొక్క మనకు ఎదుగుదల కోసం ఉపయోగపడుతుంది.
ఎందుకంటే వయ్యారి భావం ఎక్కువ కనిపిస్తుంది ఇందులో. ఓకే. అవును.
దాన్ని నేను స్ప్రే చేస్తే దానికంటే ముందు గడ్డే వస్తుంటుంది, గడ్డి పెరుగుతుంటుంది కంపల్సరీ అది.
గడ్డి కూడా పెరుగుతుంది. <laughs> ఓకే. ఓకే.
కాకపోతే నేను ఏం చేస్తా అంటే దానికి ఇక పెరగ ముందుకే అట్లా క్లీన్ చేసినాక నేను అలంబికిస్తా, కలుపు తీపిస్తా, కలుపు తీపిచ్చేస్తా, స్ప్రే చేసినాక తీపిస్తా.
ఓకే. కలుపు తీపిస్తారు. ఓకే.
ఏమంటే మళ్ళీ 10 డేస్కి మళ్ళీ స్ప్రే చేస్తా, మళ్ళీ 10 డేస్కి మళ్ళీ చేస్తా.
ఓకే.
1 మంత్లో నాకు రెడీ అయిపోద్ది.
కలుపుని మీరు పక్కకేస్తారా, ఏం చేస్తారు కలుపుని?
మళ్ళీ దాన్ని తీపిచ్చిన దాన్ని అందులోనే నేను రోల్ చేసి పడేస్తా, చిన్న ట్రాక్టర్తో రోల్ చేసేస్తా, చిన్న ట్రాక్టర్తో మొత్తం రోల్ చేసేస్తా, అందులోనే రోల్ అయిపోతుంది, ఎరువు తయారైద్ది మళ్ళీ ఆటోమేటిక్గా.
దాంట్లోనే చిన్న చిన్న ట్రాక్టర్ తోటి మళ్ళీ అందులోనే ఎరువు తయారయ్యేటట్టు ఆటోమేటిక్ ఉండదు.
దాన్ని తీసి బయట వేయడం అంటూ ఉండదు, బయట వేయడం అంటూ ఉండదు, అందులోనే వేసేయాలి.
అలా బీగాల మళ్ళీ అందులోనే రోటోవేట్ తోటి.
రోటావేటర్తో మొత్తం మళ్ళీ అందులోనే కలిసిపోవాలి.
ఓకే. ఓకే.
దాన్ని తీసుకుపోయి పక్క కేసుడు ఇదంతా ఏం లేదు ఇక, దాన్ని తీసుకుపోయి పక్కన అంతే ఇక.
అదంతా ఏం లేదు ఇక, ఇందులోది ఇందులోదే వాడేస్తున్నారు ఇక. సో మీకు 10 ఎకరాల అలోవెరా నుంచి ప్రతి నెల ఎంత దిగుబడి వస్తుంది టన్నేజ్?
అవును, నేను ఒక ఇప్పుడైతే 9 నుంచి 8 టన్స్ ఇస్తా ఖచ్చితంగా, ప్రతి నెల తీస్తాం.
ప్రతి నెల. ఓకే.
నాకు సరే అట్లీస్ట్ ఖర్చులు అన్నీ పోను, నాకు ఒక 30-35 అయితే ఈజీ. 30 అలోవెరా మీద.
ఓన్లీ దాని మీద, అలోవెరా మీద.
అలోవెరా
అది నిత్యం ప్రతి నెల మీకు ఇచ్చే.
అది 365 రోజుల పంట నాకు అది.
ఓకే. <laughs>
365 రోజుల పంట అలోవెరా ఏం లేదన్న, అందరు రైతులు కూడా వేస్తే బాగుంటుంది. నాకు సపోర్ట్గా ఇంకో 10 మంది రైతులు కావాలి.
ఓకే.
నేను తీసుకుంటా, నేను కొంటా,
కొంటారు మీరు, ఎందుకంటే మీకు ప్రాసెసింగ్ యూనిట్ ఉందిగా.
నా ప్రాసెసింగ్ ఉన్నది, నేను కొంటా.
ఓకే.
అవసరమైతే నేను ఒకటి మా హైదరాబాద్లో ఒక కంపెనీ అతను ఉన్నాడు, ఇక్కడనే యూనిట్ పెట్టిస్తా ఆయనతోని, ఇక్కడనే యూనిట్ పెట్టిస్తా, ఇక్కడనే పెట్టిస్తా ఆయనతోని.
ఓకే. ఓకే. ఇక్కడనే పెట్టేశారు. ఓహో.
అంటే నాకు ఇంకొక 10 మంది రైతులు, ఇప్పుడు నాదో 10 ఎకరాలు, ఇట్లా ఇంకో 100 ఎకరాలు ఉందనుకో, ఆ కంపెనీ పెడితే ఆయనకు వర్త్ అవుతుంది.
ఓకే. వర్త్ అయింది. అవును.
ఇప్పుడు మన దగ్గర నుంచి డిమాండ్ ఉంటుంది దీనికి, అప్పుడు చాలా డిమాండ్ ఉంటుంది.
అవును.
ఇప్పుడు నువ్వు 20 రూపాయలన్నా తీసుకుంటాడు ఆయన, ఇక్కడ నుంచే తీసుకుంటాడు, ఎందుకంటే దగ్గర కదా ఆయనకు, 20 రూపాయలన్నా కొంటాడు.
ఓకే. అవును. ఓకే.
నాకు ఆల్మోస్ట్ ఇప్పుడు అది ప్రాసెసింగ్లో ఉంది, అది కూడా కంపెనీ పర్సన్తో మనం పెట్టము, కంపెనీ పర్సన్తో నా కంపెనీ పర్సన్ టైఅప్ ఆయనకి టైఅప్ అవుతాడు, వచ్చి టైఅప్ అవుతాడు రైతులతో అందరితో టైఅప్ అయ్యి, మీ పంట నేను కొంటా, మీకు ఎంత చెప్పండి, నేను ఇక్కడనే పెడతా కంపెనీ.
ఓకే. ఏది ఒక కంపెనీ పెట్టే ఆలోచన పెట్టిస్తాం. రైతులు ఎక్కువ మంది పెరిగి మనకు ప్రొడక్షన్ ఉంటే. Okay. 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 So మీకు ఇప్పుడు 10 ఎకరాల అలోవెరా తోటి అయితే మీకు నిత్యం ఆదాయమే ఉంది.
నిత్యం ఆదాయం అనేది
అంటే 30 రోజులలో నెలలో అంటే ఎన్నిసార్లు కటింగ్ వస్తుంది మనకు? ఎన్నిసార్లు చేస్తారు?
ఒకటే టైం, సింగిల్ టైం, ఒక time, Single time ఒక్కసారి తీస్తాం.
ఒకటే సింగిల్ attempt. Okay. నెలకు ఒక్కసారి తీస్తారు, మనకు ఒక 30,000 మిగులుతుంది. సో మీరు జ్యూస్ అమ్ముకుంటే ఎక్కువ మిగిలే అవకాశం ఉంది ఈ లెక్కన.
జ్యూస్ అమ్ముకుంటే మిగులుతుంది, కాకపోతే మనకు వర్కర్స్ లేబర్ ఎక్కువ యూజ్, ఎక్కువ లేబర్ ఎక్కువ అవుతారు.
లేబర్
ఇది ఒక 5 ఇయర్స్ అయిపోయింది అన్న మనం అలోవెరా స్టార్ట్ చేయబట్టి.
అలోవెరా స్టార్ట్ అంటే అసలు మనకు ఈ ఫీల్డ్లో అలోవెరా స్టార్ట్ చేసి ఓన్లీ 5 years.
5 years అంతే, 5 years అయిపోయింది.
5 years మొత్తం 10 ఎకర్స్లో.
అవునన్నా.
అంటే at a time 10 acres start చేసిరా?
లేదన్న, ఇంట్లో ఫస్ట్ అక్కడ పైన పెట్టినా, పైన ఒక 7-6 ఎకరాలు 7 ఎకరాలు పైన పెట్టేసి ఆ తర్వాత కిందికి వచ్చేసినాం.
ముందు అక్కడ. ఆహా.
ఈ కింది కూడా రాని కారణం ఏంటంటే శ్రీగంధం మొక్కలు యూజ్ అవుతుందని, మంచి యూజ్ ఉందని.
కిందికి వచ్చి. ఓకే. శ్రీగంధం మొక్కలకు ఇది యూజ్ అవుతుందని. మంచి యూజ్ ఉందా? ఆహా. సో ఎట్లాగ ఇంటర్ క్రాపింగే కాబట్టి మీకు నష్టం ఏం లేదు దాంట్లో.
ఇప్పుడు దాంట్లో నుంచే మన జామ ఇవి రెండు విధాలుగా వస్తుంది మనకని.
తీస్తుంది. మీకు శ్రీగంధం పెరిగే 4.5 ఏళ్ళలో మీకు జామ వస్తుంది, అలోవెరా రెగ్యులర్ వస్తూనే ఉంది.
జామ వస్తుంది, అలోవెరా రెగ్యులర్గా వస్తూనే ఉంటుంది aloe vera. okay right అన్న, okay Right అన్న.
Okay Raju, thank you very much. Okay.